మీలో ఇమ్యూనిటీ పవర్ తగ్గుతూ ఉందా? ప్రతి చిన్న పనికి అలసిపోతున్నారా? తరచూ ఏదో ఒక అనారోగ్యంతో బాధపడుతున్నారా? అన్నీ మర్చిపోతున్నారా? అయితే ఈ జ్యూస్ మీరు తప్పనిసరిగా తరచూ తాగుతుండాల్సిందేనండి. ఆయండి, నమస్తే మిత్రులంతా బాగున్నారు కదూ? మీ సుస్వరవాణిలు బాగుందండి. నేను ముందు చెప్పిన సమస్యలే కదండి, ఇంకా చాలా వాటికి ఉపయోగపడేదే pomegranatejuice. అదేనండి దానిమ్మ గింజల జ్యూస్. ఈ జ్యూస్ తయారు చేసుకుంటూ ఈ జ్యూస్ తాగడం వల్ల ఎలాంటి వారికి వేటి వేటికి ఉపయోగపడుతుందో కొన్ని ముఖ్యమైన సంగతులు తెలుసుకుందాం. ఈ జ్యూస్ తాగుతుంటే రక్తనాళాల్లో కొలెస్ట్రాల్ చేరకుండా చేస్తుంది. బీపీని కంట్రోల్లో ఉంచుతుంది. బీపీ కంట్రోల్లో ఉంటే గుండె సమస్యలు దూరంగా ఉంటాయి కదా. రక్తలేమితో ఉన్నవారికి ఈ జ్యూస్ చాలా ఉపయోగకరం. శరీరానికి శక్తినిస్తుంది. శరీరంలో బ్లడ్ సర్క్యులేషన్ మెరుగుపరుస్తుంది. దానిమ్మ గింజల్లో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉన్నందువల్ల శరీరాన్ని లోపల నుంచి బలంగా చేస్తుంది. జలుబు, దగ్గు, ఇన్ఫెక్షన్ నుంచి రక్షణనిస్తుంది. చర్మం ముడతలు పడకుండా సహాయం చేస్తుంది. మొటిమలు, డార్క్ స్పాట్స్ తగ్గుతాయి. స్కిన్కి నేచురల్ గ్లోనిస్తుంది. దానిమ్మ గింజల జ్యూసు తరచూ తాగడం వల్ల జ్ఞాపకశక్తి, ఏకాగ్రత పెరుగుతుంది. అలసట, ఒత్తిడి తగ్గుతుంది. ఈ జ్యూస్ తాగడం వల్ల శరీరంలో మెటబాలిజం పెరుగుతుంది. శరీరంలో అధికంగా ఉండే బ్యాడ్ ఫ్యాట్ కరుగుతుంది. కాబట్టి అధిక బరువు తగ్గాలనుకునే వారికి, డైట్లో ఉన్న వారికి బెస్ట్ డ్రింక్ దానిమ్మ గింజల జ్యూస్ అన్నమాట. ఈ pomegranatejuice తాగడం వల్ల స్త్రీలకి కొన్ని ప్రత్యేకమైన ప్రయోజనాలు ఉంటాయి. పీరియడ్స్ టైంలో రక్తలేమి తగ్గించడానికి, హార్మోన్లు బ్యాలెన్స్డ్గా ఉంచడానికి, ఆ సమయంలో శరీరం బలహీనత తగ్గించడానికి సహాయపడుతుంది. అలాగే ఈ దానిమ్మ గింజల జ్యూస్ తాగడం వల్ల పురుషులకి కొన్ని స్పెషల్ బెనిఫిట్స్ ఉంటాయట. వారిలో శక్తి, స్టామినా పెరుగుతుంది. శారీరక బలాన్ని మెరుగుపరుస్తుంది. ఫెర్టిలిటీకి సహాయపడుతుంది అంటున్నారు వైద్యులు. ఈ జ్యూస్ తాగడం వల్ల పిల్లల ఎదుగుదల బాగుంటుంది. పిల్లలు ఉత్సాహంగా ఉంటారు. ఈ జ్యూస్ని ఉదయం లేదా బ్రేక్ఫాస్ట్ తర్వాత తాగవచ్చట. అలాగే అతిగా కాకుండా రోజుకి ఒక్క గ్లాస్ తాగాలి. షుగర్ ఉన్నవారు పరిమితంగా తాగాలి. ప్రిజర్వేటివ్స్ వేసిన ప్యాకెట్ జ్యూస్ తాగడం కంటే ఫ్రెష్ జ్యూస్ తాగితేనే మంచి ఫలితాలు పొందగలరు. రోజుకి ఒక గ్లాస్ దానిమ్మ గింజల జ్యూస్ తాగితే ఆరోగ్యానికి పెద్ద గిఫ్ట్ అంటారు పోషకాహార నిపుణులు. ఇప్పుడు మార్కెట్లో దానిమ్మకాయలు బాగా దొరుకుతున్నాయి. వీలైన వారు, అవసరం ఉన్నవాళ్ళు తప్పకుండా ఉపయోగించుకోండి. సహజంగా ఆరోగ్యాన్ని పొందవచ్చు కదా. మీరేమంటారు? వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల వీడియో మరింత మంది చూసే అవకాశం కలుగుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ని క్లిక్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సుస్వరవాణిలు అనే ఛానల్ ఉందని చిన్న మాటని స్ప్రెడ్ చేసి నన్ను ప్రోత్సహిస్తారు కదా. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. నమస్తే.